నమస్తే. ysrcp mp vijayasai reddy తన సొంత పార్టీనే విభేదిస్తున్నట్లుగా సంకేతాలు వస్తున్నాయి. ఈ మధ్య ఆయనపై అక్రమ సంబంధం ఆరోపణలు వచ్చాయి. విశాఖపట్నంలో దేవాదాయ శాఖలో పనిచేస్తున్న అసిస్టెంట్ కమిషనర్ అయిన కె శాంతి అనే ఉద్యోగితో విజయసాయిరెడ్డికి అక్రమ సంబంధం ఉందని బలమైన ఆరోపణలు ఉన్నాయి. అంతేకాక vijayasai reddy వల్ల ఆమెకు ఒక బాబు కూడా పుట్టాడని ఆమె భర్తనే ఆరోపిస్తున్నారు. అయితే ఇదంతా కుట్ర అని vijayasai reddy కొట్టిపారేస్తున్నారు. ఈ కుట్ర చేసింది ప్రత్యర్థి పార్టీలని కూడా అనడం లేదు. తన సొంత పార్టీలోనే కొందరు తనను కార్నర్ చేస్తున్నారని vijayasai reddy అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీలో జగన్ తర్వాత ఉన్న ఇద్దరు కీలక వ్యక్తులు కలిసి తనపై ఇంతటి అభాండం మోపారని vijayasai reddy చెబుతున్నారు. ఈ సందర్భంగా తనపై ఉన్న ఆరోపణలను కొన్ని మీడియా ఛానళ్లు నిజాలే అంటూ ప్రసారం చేస్తున్నారని, మీడియా భ్రష్టు పట్టిపోయిందని మాట్లాడారు. అందుకే తానే ఒక టీవీ ఛానల్ పెడతానని vijayasai reddy రెండు రోజుల క్రితం ప్రకటించారు. అయితే గతంలో కూడా తాను టీవీ ఛానల్ ప్రకటించానని, కానీ జగన్ వద్దన్నందుకు ఛానల్ స్టార్ట్ చేయలేదని అన్నారు. ఛానల్ పెట్టి నష్టపోవద్దని, మనకు ఇప్పటికే ఒక ఛానల్ ఉంది కదా అని జగన్ చెప్పారని vijayasai reddy గుర్తు చేశారు. దీంతో ఛానల్ పెట్టాలనే ఆలోచనను విరమించుకున్నానని చెప్పారు. కానీ ఈసారి మాత్రం తాను ఛానల్ పెట్టడంలో తగ్గేదే లేదని అన్నారు. జగన్ చెప్పినా ఇంకెవరు చెప్పినా కొత్త ఛానల్ విషయంలో తాను విననని అన్నారు. ఛానల్ పెట్టడం ఖాయమని అన్నారు. తాను పెట్టబోయే ఛానల్ కులమతాలకు అతీతంగా నిజాయితీగా పనిచేస్తుందని అన్నారు. తాను ఏ పార్టీలో ఉన్నా కూడా వాస్తవాలను ప్రజలకు తెలియజేసేలా తన ఛానల్ పనిచేస్తుందని చెప్పారు. అయితే తాను ఏ పార్టీలో ఉన్నా అనే మాట vijayasai reddy అనడంతోనే ఆయన భవిష్యత్తులో వైసీపీ వీడుతారని ప్రచారం ఊపందుకుంది. ఇప్పటికే విజయసాయిరెడ్డిపై భూములు ఆక్రమించారని, ఎన్నో భూ కుంభకోణాలకు పాల్పడ్డారని ఆరోపణలు ఉన్నాయి. వీటిని ఖండించేలా సాక్షిలో అంతగా కవరేజీ కూడా రావటం లేదని vijayasai reddy అసహనంతో ఉన్నారట. అందుకే సాక్షికి పోటీగా న్యూస్ ఛానల్ స్టార్ట్ చేసి తాను కథలను తన టీవీలో చూపించుకోవాలని vijayasai reddy చూస్తున్నట్లుగా తెలుస్తోంది.